నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మీకు కీలకమైన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు గారు అపర చాణక్యుడు. ఆయన స్ట్రాటజీలో ఒక భిన్నంగా ఉంటే, అందరి ఆలోచనలకు భిన్నంగా ఉంటే, ఒక కీలకమైన చంద్రబాబు గారి స్ట్రాటజీని మీ ముందు పంచుకోవడం కోసం వచ్చాను. అది ఏంటి అంటే, మనందరం వింటూ ఉన్నాం ఇప్పటి వరకు why not one seventy five పేరుతో వైసీపీ చేస్తున్నటువంటి హంగామా మనందరికీ తెలుసు. రెండోది, ఇవాళ షఫ్లింగ్లు ఎందుకు చేస్తున్నారయ్యా, టికెట్ కొంతమంది ఎందుకు నిరాకరిస్తున్నారయ్యా అంటే, మేము వన్ సెవెంటీ ఫైవ్ గెలిచే ఉద్దేశంతో ఇవన్నీ నిరాకరిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. కుప్పంలో కూడా మేము గెలుస్తామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో కుప్పంతో సహా గెలవడానికి వైసీపీ ప్లాన్లు గీసుకుంటుంది. అదే సమయంలో చంద్రబాబు గారు కూడా ఒక కీలక స్ట్రాటజీ పన్నారు, పులివెందుల్లో జగన్ గారిని ఓడించాలని చెప్పేసి. మీ అందరికీ ఇది ఆశ్చర్యం కావచ్చు, పులివెందుల్లో జగన్ గారు ఓడిపోతారా? ఆయన ఇక్కడ నల్లేరు మీద నడక కదా, అది వైసీపీ కోటరీ కదా, అక్కడ మొత్తం కూడా వైసీపీ అభిమానులే ఉంటారు కదా, జగన్ గారు కొంత పెద్ద మెజార్టీతో గెలుస్తుంటారు కదా, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కూడా పెద్ద మెజార్టీతో గెలిచి ఉండేవాళ్ళు కదా, సో అక్కడ జగన్ గారిని ఓడించడం సాధ్యమా అని చెప్పేసి అక్కడే చంద్రబాబు గారు స్కెచ్ చేశారు. వాస్తవానికి ఏంటంటే జగన్ గారి కోటరీ అనేది నిజమే, అది వైసీపీకి ఎక్కువ ఓటు బ్యాంక్ ఉన్నది నిజమే. కానీ మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో ఏం జరిగింది? గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అంటే మీ అందరికీ తెలుసు, చదువుకున్న వాళ్ళు వేసే ఓట్లు, మినిమం డిగ్రీ అయిపోయినటువంటి వాళ్ళు వేసే ఓట్లు. అక్కడ వైసీపీ కంటే టీడీపీకి అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. జగన్ గారి సొంత ఇలాకాలు, జగన్ గారి సొంత నియోజకవర్గంలో వైసీపీని కాదని టీడీపీ గుర్తుకు ఎక్కువ ఓట్లు వచ్చాయి. సో అక్కడే చంద్రబాబు గారికి స్కెచ్ అర్థమైపోయింది. గట్టిగా ప్రయత్నం చేస్తే పులివెందులో జగన్ గారిని ఓడించడం కూడా పెద్ద విషయం కాదు, కాకపోతే క్లియర్ స్కెచ్ ఉండాలి. అక్కడే ఒక మనిషిని ముందు పెట్టి రాజకీయం నడిపించబోతున్నారు చంద్రబాబు గారు. ఆ మనిషి ఎవరు అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు వైఎస్ సునీత గారు. మీ అందరికీ తెలుసు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో ఆమె చేస్తున్న న్యాయ పోరాటం, వాళ్ళ అన్నమే చేస్తున్న పోరాటం. ఆమె వైఎస్ అవినాష్ రెడ్డి గారే ఈ హత్య చేశారని చెప్పేసి, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి గారి ప్రమేయం మేరకు ఈ హత్య జరిగిందని చెప్పేసి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ఈ హత్య జరిగిందని చెప్పేసి ఆమె న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మటం లేదు. ఏపీ సిబిఐని కాదని తెలంగాణ సిబిఐకి తన కేసును అప్పజెప్పాలని న్యాయ పోరాటం చేసి ఆ కేసును తెలంగాణ సిబిఐకి బదలాయింపు చేసుకొని ఆమె ఇప్పటికీ ఇంకా న్యాయ పోరాటంలోనే ఉన్నారు. సో ఒకవైపు న్యాయ పోరాటంలో సరైన న్యాయం ఇప్పటికీ తనకి లభించలేదు కాబట్టి సో రాజకీయమైన పోరాటం చేయాలని చెప్పేసి, అంటే తన తండ్రిని చంపిన వ్యక్తిని ఖచ్చితంగా ఓడించాలని చెప్పేసి ఆమె ఓడించాలని చెప్పేసి ఆమె నిర్ణయించుకున్నారు. అందుకనే కడప ఎంపీగా అవినాష్ రెడ్డి పోటీ చేస్తే కడప ఎంపీగాను, తర్వాత జమ్మలమడుగు ఎమ్మెల్యేగా అవినాష్ రెడ్డి గారు పోయే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది కాబట్టి జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే జమ్మలమడుగులోనూ ఆమె ఎమ్మెల్యేగా అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేయాలని ఇంతకుముందే డిసైడ్ అయ్యి ఉన్నారు. ఆ విషయాన్ని కూడా మీకు నేను గతంలోనే చెప్పాను. అయితే ఆమె పోటీ చేయాలనుకున్న మాట వాస్తవమే. కాకపోతే జనసేన నుంచి పోటీ చేస్తారని మొదట్లో అనుకున్నారు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని మొదట్లో అనుకున్నారు. తర్వాత మొన్న షర్మిల గారు ఏపీ రాజకీయాల్లోకి వస్తున్నారని తెలిసినప్పుడు, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని తెలిసిన తర్వాత ఇరవై ఐదో తారీఖు అంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ రోజు షర్మిల గారు జరిగినటువంటి సీక్రెట్ భేటీలో ఆమె పాల్గొన్నారు. దాన్ని బట్టి అర్థమైంది ఆమె షర్మిల గారితో పాటు పొలిటికల్ ప్రయాణం చేస్తారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి షర్మిల గారి మద్దతు మేరకు ఆమె పోటీ చేస్తారని మళ్ళా అందరూ అనుకున్నారు. అయితే జ చంద్రబాబు గారు ఇక్కడ ఒక రాజకీయ చాణక్యాన్ని పన్నారు. ఈ మధ్యకాలంలో తెలుసు షర్మిల గారు అయితే ఏంటి, వీళ్ళు నారావారి కుటుంబానికి కొంత దగ్గరయ్యారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు డిజైన్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఆమె క్రిస్మస్ రోజు షర్మిల గారు ఒక గిఫ్ట్ కూడా పంపించారు నారావారి కుటుంబానికి, ప్రత్యేకించి లోకేష్ గారికి. ఆ గిఫ్ట్ బ్యాగ్లో ఆమె రాశారు, రెండు వేల ఇరవై నాలుగులో నారావారి కుటుంబానికి మంచి జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అనే పదం కూడా రాశారు. ఆ పదానికి అర్థం మీ అందరికీ తెలుసు, నేను గతంలో కూడా వివరించాను ఆ పదానికి అర్థం ఏంటన్నది. సో జగన్ గారిని డిజైన్ చేసుకోవటం, తర్వాత నారావారి కుటుంబాన్ని ఓన్ చేసుకోవడం వాళ్ళు మొదలుపెట్టారు. సో ఇక్కడే రాజకీయ చాణక్యానికి చంద్రబాబు గారు పూనుకున్నారు. కడపలో వైఎస్ సునీత గారిని పోటీ పెడితే ఎలా ఉంటుంది? ఇప్పటివరకు ఆమె భావిస్తున్న అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేయాలని, కానీ ఆమెకి ఒక టాస్క్ ఇచ్చే పనిలో ఆమెకి చంద్రబాబు గారు ఉన్నారు. వాస్తవానికి ఆమెకు నచ్చ చెప్పే పనిలో ఉన్నారు. అవినాష్ రెడ్డి మీద కాదు కాదమ్మా నువ్వు గెలవాల్సింది, పోటీ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అవినాష్ రెడ్డి గారిని ఆడిచ్చేది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే, ఆయన రక్షించింది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే. లేకపోతే ఈ పాటికి అరెస్ట్ అయి ఉండేవాళ్ళు అనేది. దానికి ఉదాహరణగా ఆయన కర్నూలు సంఘటన కూడా ప్రస్తావిస్తున్నారు. కర్నూలులో ఏం జరిగింది, సిబిఐ అరెస్ట్ చేయడానికి పోయినప్పుడు ఆమె తల్లికి బాగాలేదని చెప్పేసి ఆయన హాస్పిటల్లో ఉండటం, హాస్పిటల్లో వైసీపీ కార్యకర్తలు హాస్పిటల్ ముందు పండుకోవటం, హాస్పిటల్ కూడా వైసీపీ నాయకులు కావటం, అక్కడ పోలీసులంతా వైసీపీ కార్యకర్తలు సహకరించడం, సిబిఐ వాళ్ళకి సహాయ నిరాకరణ చేయటం, సిబిఐ వాళ్ళు ఇక్కడికి వస్తే ఏదో శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ అయ్యిందని చెప్పటం, ఇవన్నీ మనకు తెలుసు. కర్నూలులో ఆ రోజు ఏం జరిగిందో అన్ని టీవీ ఛానల్స్ లైవ్ ఇచ్చి మరీ చూపించాయి, మీ అందరికీ తెలుసు. సో కాబట్టి మనం పొలిటికల్గా కొట్టాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అవినాష్ రెడ్డిని కాదు, చిన్న చేపని కాదు పెద్ద చేపని కొట్టాలని చెప్పేసి హితబోధ చేస్తున్నారట చంద్రబాబు గారు. సో ఒక ఇండికేషన్ సునీత గారికి చంద్రబాబు గారు కొన్ని సోర్స్ ద్వారా పంపిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కనుక మీరు పోటీ చేస్తే మా వైపు నుంచి ప్రతిపక్షాల అన్ని పక్షాల నుంచి మీ మద్దతు ఉంటుంది. మీకు ఆల్రెడీ షర్మిల గారి మద్దతు ఉంది. ఎందుకంటే షర్మిల గారు మద్దతు ఉంది అనే విషయాన్ని ఎలా చెప్తున్నాను అంటే అఫీషియల్గా చెప్తున్నాను నేను. గతంలో సునీత గారి మీద సజ్జల గారు కామెంట్ చేసినప్పుడు అఫీషియల్గా సజ్జల గారిని షర్మిల గారు ఖండించారు. అంతేకాదు వైసీపీ నాయకులు మన సునీత గారు రాజకీయంగా ఎంట్రీ మీద టీడీపీ వెనకాల ఉందన్న దాని మీద ఆమె కామెంట్ చేసినప్పుడు, ఆమె ఆస్తుల మీద కామెంట్ చేసినప్పుడు కూడా షర్మిల గారు ఇన్వాల్వ్ అయ్యి ఖండించారు. నా మద్దతు సునీత గారికి అని షర్మిల గారు నొక్కి మీడియా ముందు చెప్పారు. ఇప్పటికీ ఆమె బయట మన యూట్యూబ్లో ఉంటే చూసుకోవచ్చు. సో కాబట్టి షర్మిల గారు ఆటోమేటిక్గా మద్దతిస్తారు. ఇప్పుడు చంద్రబాబు గారి చాణక్యం ఏంటంటే వైఎస్ సునీత గారిని కడి పులివెందుల నుంచి పోటీ చేయించారు జగన్ గారి మీద. షర్మిల గారిని సునీత గారికి మద్దతుగా మొత్తం పులివెందుల తిప్పాలి, ఇంటింటికి సునీత గారు షర్మిల గారిపై జగన్ గారు చేసిన మోసాన్ని చెప్పాలి.
అలా చెప్పడం ద్వారా జగన్ గారి మీద వ్యతిరేకతను పెంచడం. రెండోది ఏంటంటే దీంట్లో రెండు స్ట్రాటజీలు. ఒకటి జగన్ గారిని ఓడించడం సాధ్యమా కాదా అనేది ఒకటి, ఓడి సాధ్యమైతే ఓడించడం. ఒకవేళ అసలు గెలుపు ఓటములతో సంబంధం లేకుండా పులివెందులకే జగన్ గారిని పరిమితం చేయటం, దానివల్ల స్టేట్ మీద ఆయన ఫోకస్ తగ్గే అవకాశం ఉంటుంది. దానికి ఉదాహరణగా మీకు విషయం కూడా చెప్తున్నా వినండి. కేసీఆర్ గారి మీద ఈటల రాజేందర్ గారు గజ్వేల్లో పోటీ చేశారు, కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు పోటీ చేశారు. ఇవన్నీ మీకు తెలుసు కదా. ఎందుకు పోటీ చేశారు? గెలుస్తాము ఓడతాము అనే దానికోసం కాదు. కేసీఆర్ మీద పోటీ చేయటం వల్ల కేసీఆర్ గారు మైండ్ అంతా ఆయన పోటీ చేసే చోటే ఉంటుంది. బలమైన అభ్యర్థులు లేరనుకోండి, ఆయన స్టేట్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. అక్కడ బలమైన అభ్యర్థులు కేసీఆర్ గారి మీద పోటీ చేసినప్పుడు అమ్మో నేనే ఓడిపోతే ఎలా అనేటువంటి ఒక భయం పెద్ద నాయకుల్లో క్రియేట్ అవుద్ది కాబట్టి, రెండు క్యాడర్ కూడా గందరగోళంలో పడుతుంది కాబట్టి ఆ స్ట్రాటజీ పన్నారు. అదే స్ట్రాటజీని చంద్రబాబు గారు పులివెందులో పాటిస్తున్నారు. వైసీపీ క్యాడర్ని గందరగోళంలో నెట్టాలి, జగన్ గారే ఓడిపోతున్నారు అనేది క్రియేట్ చేయాలి, జగన్ గారు భయపడుతున్నారు పొలిటికల్గా అనేది క్రియేట్ చేయాలి. అది చాలా ప్రభావం చూపిస్తుంది స్టేట్ మొత్తం. కాబట్టి ఈ స్ట్రాటజీకి చంద్రబాబు గారు రంగం సిద్ధం చేశారు. వైఎస్ సునీత గారిని ఒప్పించే దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. వైఎస్ సునీత గారి కనుక ఒప్పుకుంటే పులివెందుల్లో కనుక ఆమె పోటీ చేస్తే ఆమె ఎన్నికల్లో పోటీ చేయడం దాదాపు క్లియర్. కాకపోతే ఇప్పటివరకు అనుకుంటుంది ఏంటంటే కడప ఎంపీగా కానీ జమ్మలమడుగు ఎమ్మెల్యే అభ్యర్థిగా కానీ పోటీ చేస్తారు. కానీ ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారో, ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేదా అని చూడాలి. కానీ చంద్రబాబు గారి ఆలోచన ఏంటంటే ఇండిపెండెంట్గానే తను నింపాలి సునీత గారిని. ఎందుకంటే రాజకీయ ఏదన్నా ఒక రాజకీయ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు ఆమె మీద పొలిటికల్గా వచ్చే విమర్శలు వేరుగా ఉంటాయి కాబట్టి ఆమెని ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీలోకి పులివెందుల నుంచి దింపాలి. టీడీపీ మద్దతు ఇవ్వాలి, జనసేన మద్దతు ఇవ్వాలి. తర్వాత మన షర్మిల గారు ఇంటింటికి ఆమెను గెలిపించడం కోసం తిరగాలి. షర్మిల గారు తిరగటానికి రెడీగానే ఉంటారు సహజంగా సునీత గారి మద్దతు ఇవ్వడానికి. మరి విజయమ్మ గారు వస్తారా లేదో తెలియదు. అప్పుడు కొడుకు సపోర్ట్ చేస్తారా, కూతురు గారి పొలిటికల్ డెసిషన్ సపోర్ట్ చేస్తారా చూడాలి. ఎందుకంటే తాను తెలంగాణలోనేమో షర్మిల గారి మద్దతు తిరిగారు, ఆంధ్రాలోనేమో జగన్ గారి మద్దతుగా తిరిగారు విజయమ్మ గారు. ఈ మధ్యకాలంలో విజయమ్మ గారు కూడా జగన్ గారు దూరంగా ఉంటూ వస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ గౌరవాధ్యక్షురాలిగా ఆమెకి ఇప్పటికే రాజకీయంగా తప్పుకొని ఉన్నారు, రాజీనామా చేశారు ఆ పోస్ట్ కూడా. సో వైసీపీకి ఆమెకి ఏ సంబంధం లేదు కాబట్టి సంబంధం లేకపోయినా కొడుకు సపోర్ట్ చేస్తారా లేదు నిజాయితీగా వచ్చి కూతురు సపోర్ట్ చేస్తారా చూడాల్సింది. కానీ ఒకటి మాత్రం క్లియర్, ఒక రాజకీయ చాణక్యాన్ని మాత్రం చంద్రబాబు గారు ప్రజలుకున్నారు. గతంలో సాధ్యం కాదు అనుకునేటువంటి పులివెందుల్లో జగన్ గారు ఓటమిని చూపించాలని చెప్పేసి కృతనిశ్చయంగా ఉన్నారు. ఎందుకంటే మొన్న ఆల్రెడీ చూపించారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులివెందుల్లో వైసీపీ పార్టీని కాదని టీడీపీ పార్టీకి ఎక్కువ ఓటు రావటం మనం చూసాం, మన కళ్ళ ముందు జరిగింది ఇది. కాబట్టి గట్టిగా ట్రై చేస్తే ఏది అసాధ్యం కాదు రాజకీయంగా అనేటువంటిది చంద్రబాబు గారికి తన రాజకీయ జీవితంలో తెలుసు. తన ముప్పై ఏళ్ళ రాజకీయ జీవిత అనుభవంలో ఎన్నో గెలుపులు ఓటములు చూసిన పెద్ద ఆయన కదా ఆయన. ఆయన స్ట్రాటజీ మాత్రం ఈసారి డిఫరెంట్గా ఉండబోతుంది. ఖచ్చితంగా పులివెందుల్లో జగన్ గారిని ఓడించే పనికి చంద్రబాబు గారు పులికొల్పారు. మరి చూడాలి ఏం జరుగుతుందో, చంద్రబాబు గారి స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందా కాదా తెలియదు, కానీ ఆ స్ట్రాటజీని మాత్రం మీతో షేర్ చేసుకునే దానికోసం మీ ముందుకు వచ్చాను. Thank you.